హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా పిల్లలు విద్యావంతులుగా రూపుదిద్దుకునేందుకు, బుద్ధివంతులుగా సమాజంలో మన్ననలను పొందేందుకు తమ ఆవశ్యకత కొలిది Ratnasri అందిస్తూనే వస్తుంది. దానిలో భాగంగా ఇప్పుడు Saraswati Stotramu చాలా విజయవంతమైనది. ఈ స్తోత్రము ప్రతిరోజు పిల్లలు లేచే ముందు తమ తల్లిదండ్రులు దేవుని వద్ద పారాయణ చేసి తర్వాత అదే పారాయణతో పిల్లలకు నీళ్లు తాగించిన, లేక విభూతిని అభిమంత్రించి బొట్టు పెట్టినా, లేక పిల్లలను ఎదురుగా కూర్చుండబెట్టి ఈ స్తోత్రమును కనీసం ఎనిమిది సార్లు రోజు పారాయణ చేస్తూ ఉన్న పిల్లలు జ్ఞాపక శక్తి పెరిగి విద్యావంతులు, బుద్ధివంతులు, గుణవంతులు, సమాజంలో తేజోవంతులు, సకల విధములైన ధీరులు శూరులు కాగలరు. సకల విధములైన అంగాంగములతో సువర్ణాంగములతో రూపొందగలరు. అటువంటి మహత్తరమైన మహాస్తోత్రం. దివ్యాత్మ స్వరూపులారా, ఈ స్తోత్రము ప్రత్యక్షంగానే చేసుకోవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు అవసరం లేదు. కేవలం హైందవ సనాతన ధర్మ విధులు పాలిస్తే చాలు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు స్తోత్రము. స్తోత్రము. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరీ వర్ధిని నిత్యం పద్మాలయా దేవి సామపాతు సరస్వతీ భగవతి భారతి నిశ్శేష జాడ్యాపహ. ఓం యా కుందేందు తుషారహారధవలా యా శుభ్రా వస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుతిర్దేవై సదా పూజితా సామం పాతు సరస్వతీ భగవతి నిశ్శేష జాడ్యాపహ. స్తోత్రము. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరీ వర్ధిని నిత్యం పద్మాలయా దేవి సామపాతు సరస్వతీ భగవతి భారతి నిశ్శేష జాడ్యాపహ. ఓం యా కుందేందు తుషారహారధవలా యా శుభ్రా వస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుతిర్దేవై సదా పూజితా సామం పాతు సరస్వతీ భగవతి నిశ్శేష జాడ్యాపహ.
స్తోత్రము. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరీ వర్ధిని నిత్యం పద్మాలయా దేవి సామపాతు సరస్వతీ భగవతి భారతి నిశ్శేష జాడ్యాపహ. ఓం యా కుందేందు తుషారహారధవలా యా శుభ్రా వస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుతిర్దేవై సదా పూజితా సామం పాతు సరస్వతీ భగవతి నిశ్శేష జాడ్యాపహ. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు వస్తున్న మాసములలో పిల్లలు పరీక్షలకు హాజరవుతారు. మా పిల్లలు ఉత్తీర్ణతతో మార్కులు తెచ్చుకోవాలని చాలా మంది తల్లిదండ్రులు ఫోన్ చేసి చెబుతున్నారు. ఇప్పటికే మన యూట్యూబ్ ఛానల్లో విద్యార్థుల కోసం ఒక ప్లేలిస్ట్ చేసి ఉన్నాం. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, క్లిక్ చేసి ఓపెన్ చేసి మీ అవగాహన కొలది, ఆవశ్యకత కొలది జపములు చేసి తగు ఫలితములు పొందవచ్చు. దానిలో సందేహం అయితే లేదు. విద్య అనేది త్రినేత్రం వంటిదని చాలా సార్లు చెప్పి ఉన్నాం. ఈ ప్రపంచమును శాసించేది, పాలించేది, పోషించేది, భరించేది, కనేది, పెంచేది, జీర్ణం చేసుకునేది కూడా త్రిశక్తులనే పదే పదే చెప్తున్నాం. దానిలో ఒకటి శక్తి, ఐశ్వర్యము, విద్య. శక్తి అనేది పాలిటిక్స్ పవర్ కావచ్చు, లేక ఉద్యోగం వలన వచ్చే అధికార బలము కావచ్చు, లేక స్థూల దేహం యొక్క బలము కావచ్చు. నేటి ప్రపంచమునకు స్థూల దేహ బలము కంటే అధికార బలము అతి ఆవశ్యకత. ఒకసారి అధికారం వస్తే విద్యావంతులు ఎడం వైపు, ధనవంతులు కుడివైపు నిలుస్తారు. అదే ప్రకారంగా విద్యావంతుడుగా మీ పిల్లలు మారితే ధనం ఇంట్లో కొలువే తీరుతుంది, అధికారం కూడా తమంతట తాముగానే వస్తుంది. ఈ రోజుల్లో ఏ అధికారం కోరుకోవాలన్నా విద్య తప్పనిసరి అయి ఉంది. మన కర్మ కొలది ఏ ఓనామాలు రాని వాళ్ళు కూడా పెద్ద పెద్ద పదవుల్లో ఉంటున్నారు. రాజ్యాంగం గురుండి ఓనామాలు తెలియని వారు కూడా రాజ్యాంగ సవరణలు చేస్తున్నారు. అది మన దౌర్భాగ్యము, పూర్వజన్మ యొక్క పాప ఫలము. దానికి మనం ఏమీ చేయలేం. అయినంత వరకు చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మిగతాది ధనం. ధనబలం వలన కూడా మనం విద్యావంతుల్ని చేర్చుకోవచ్చు. అధికారమును మరియు పొలిటికల్ పవర్ అంటే పవర్ ని కూడా మనం హస్తగతం చేసుకోవచ్చు. త్రిశక్తులు ఒకేలా పనిచేస్తూ ఉంటాయి. ఎలాగైతే సీలింగ్ ఫ్యాన్ లోను టేబుల్ ఫ్యాన్ లోను మూడు రెక్కలు ఒకేలా తిరుగుతూ మనకు చల్లని గాలిని అందిస్తాయో, త్రిశక్తులు కూడా నిరంతరం మనకు కాచి కాపాడుతూ ఉంటారు. దీనిని అర్థం చేసుకుంటే చాలు, సకలము పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకుని ముందుకు సాగుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను ముందంజలో ఉండాలని కోరుతూ, మన భారతీయ తేజములను ప్రపంచమునకు వెలుగెత్తి చాటాలని కోరుకుంటూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.